Welcome to Palnadu Prajanadi channel. Macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలం శిరిగిరిపాడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సుపరిపాలనకు మొదటి అడుగు అనే కార్యక్రమంలో ఇంటింటికి తిరిగి ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి పనులు గ్రామస్తులకు వివరిస్తూ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో గ్రామస్తులు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జూలకంటి అక్కిరెడ్డి, కల్లం రామాంజనేయరెడ్డి, కుర్రి శివారెడ్డి, అలుగుమల్లి సంజీవరెడ్డి, పలువురు కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం యావత్తు కూడా మాచర్ల వైపు చూస్తుంది. మాచర్ల తెలుగుదేశం పతాకాన్ని ఎగరేయటానికి తెలుగు తమ్ముళ్ళు ఉత్సాహాన్ని చూస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, లోకేష్ గారు వస్తారు, మీకు పార్టీ నేను ఎల్లవేళ అండగా ఉంటాం. ఏదైతే నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లిస్తాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మాచర్లలో మళ్ళీ మన జూలకంటి ఇంటి బిడ్డ ఎగరవేయనున్నాడు టీడీపీ జెండా. పలనాడు గడ్డ మళ్ళీ చంద్రబాబు రాజ్యమునే చూడబోతుంది రా ఎత్తు పసుపు జెండా. ఎయ్యండిర విజిల్లు, కొట్టండిర డప్పులు, చల్లండిర పువ్వులు, ఎత్తండిర పిడికిళ్ళు, పట్టండిర జేజేలు, పోయగాలిర బజాలు, పచ్చ పచ్చ అన్న పచ్చే, పచ్చే, పచ్చే. పల్నాడు గడ్డ వీరుడు, పేద ప్రజల దేవుడు, వచ్చాడు జూలకంటి బ్రహ్మన్న. మాచర్ల జనం ఆప్తుడు, మచ్చలేని చంద్రుడు, హారతిచ్చి స్వాగతిద్దాం రండన్న. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం. ఎయ్యండిర విజిల్లు, కొట్టండిర డప్పులు, చల్లండిర పువ్వులు, పచ్చే పచ్చే అన్న పచ్చే, ఎత్తండిర పిడికిళ్ళు, కట్టండిర జేజేలు, పోయగాలిర బజాలు, పచ్చే పచ్చే అన్న పచ్చే.
మాటను ఇస్తే మరువని నైజం, నమ్మిన వాణ్ణి విడువని తత్వం, పేదల కొరకే తన ఈ పయనం, ఆగదు ఇంకా తనదే విజయం.
తండ్రి నాగిరెడ్డిలోని దయాదాన గుణం అణువణువున నింపుకుంది ఈ తేజం. తల్లి దుర్గాంబ గారి నాయకత్వ లక్ష్యం త్వరలోనే చూపనున్నది ఈ శౌర్యం. రాష్ట్రానికి చంద్రన్న, మా చెర్లకు బ్రహ్మన్న, నేతలు అవుట తథ్యం. మొదలయ్యే ప్రజాయుద్ధం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం.
ఎయ్యంటిర విజిల్లు, కొట్టంటిర డప్పులు, చల్లంటిర పువ్వులు, వచ్చే వచ్చే అన్న వచ్చే, ఎత్తంటిర పిడికిళ్ళు, కొట్టంటిర చేజేలు, పోయగాలిర బజాలు, వచ్చే వచ్చే అన్న వచ్చే, వచ్చే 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 వచ్చే.
దోపిడి రాజ్యం కూలుట ఖాయం, మొదలయ్యనురా తన యుద్ధం. మచర్ల సౌఖ్యమే అన్నకి ప్రాణం, ఆపుట సాధ్యమా తన సమరం. అణగారిన వర్గాలకు వచ్చిందిర ధైర్యం, ఇక జూలకంటి బ్రహ్మన్నదే అధికారం. దుర్మార్గుల గుండెల్లో పుట్టె భూకంపం, చూస్తుంటే మన బ్రహ్మన్న జనసంద్రం. రాష్ట్రానికి చంద్రన్న, మా చెర్లకు బ్రహ్మన్న, నేతలు అవుట తథ్యం. మొదలయ్యే ప్రజాయుద్ధం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రావాలి మన చంద్రబాబు స్వర్ణయుగం.
ఎయ్యంటిర విజిల్లు, కొట్టంటిర డప్పులు, చల్లంటిర పువ్వులు, వచ్చే వచ్చే అన్న వచ్చే, ఎత్తంటిర పిడికిళ్ళు, కొట్టంటిర చేజేలు, పోయగాలిర బజాలు, వచ్చే వచ్చే అన్న వచ్చే. ఎయ్యంటిర విజిల్లు, కొట్టంటిర డప్పులు, చల్లంటిర పువ్వులు, వచ్చే వచ్చే అన్న వచ్చే, ఎత్తంటిర పిడికిళ్ళు, కొట్టంటిర చేజేలు, పోయగాలిర బజాలు, వచ్చే వచ్చే అన్న వచ్చే, వచ్చే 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 వచ్చే.
ఈ రాష్ట్రం యావత్తు కూడా మాచర్ల వైపు చూస్తుంది. మాచర్ల తెలుగుదేశం పతాకాన్ని ఎగరేయటానికి తెలుగు తమ్ముళ్ళు ఉత్సాహాన్ని చూస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, లోకేష్ గారు వస్తారు, మీకు పార్టీ నేను ఎల్లవేళ అండగా ఉంటాం. ఏదైతే నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లిస్తాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మా చెర్లలో మళ్ళీ మన జూలకంటి ఇంటి బిడ్డ ఎగరవేయనున్నాడు టీడీపీ జెండా. పలనాడు గడ్డ మళ్ళీ చంద్రబాబు రాజ్యమునే చూడబోతుంది రా ఎత్తు పసుపు జెండా.
ఎయ్యండిర విజిల్లు, కొట్టండిర డప్పులు, చల్లండిర పువ్వులు, పచ్చే పచ్చే అన్న పచ్చే, ఎత్తండిర పిడికిళ్ళు, కొట్టండిర జేజేలు, పోయగాలిర బజాలు, పచ్చే పచ్చే అన్న పచ్చే, పచ్చే పచ్చే.
పల్నాడు గడ్డ వీరుడు, పేద ప్రజల దేవుడు, వచ్చాడు రజూల కంటి బ్రహ్మన్న. మా చర్ల జనం ఆప్తుడు, మచ్చలేని చంద్రుడు, హారతిచ్చి స్వాగతిద్దాం రండన్న. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రవాలి మన చంద్రబాబు స్వర్ణయుగం. వర్ధిల్లాలి మన బ్రహ్మారెడ్డి నాయకత్వం, మళ్ళీ రవాలి మన చంద్రబాబు స్వర్ణయుగం.
ఎయ్యండిర విజిల్లు, కొట్టండిర డప్పులు, చల్లండిర పువ్వులు, పచ్చే పచ్చే అన్న పచ్చే, ఎత్తండిర పిడికిళ్ళు, కొట్టండిర జేజేలు, పోయగాలిర బజాలు, పచ్చే పచ్చే అన్న పచ్చే.